దేనికోసం డిస్కస్ చేసుకుంటున్నాం, వీళ్ళు అంత ఈజీగా వదలరు, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులకు వెళ్తారు, ఏదో అడవాడు చేస్తారు. కానీ high court big breaking, Pulivendula Vontimitta Z P T C ఎన్నిక వైకాపా పిటిషన్ కొట్టేసిన హైకోర్టు.
ఓకే, మేబీ ఇక నెక్స్ట్ సుప్రీం కోర్ట్, ఇంకా మళ్ళా నెక్స్ట్ వీళ్ళు అంగీ సుప్రీం సుప్రీం కోర్టుకు వెళతారు, సుప్రీం కోర్టుకు వెళతారు డెఫినెట్.
సార్ ఎలా చూడాలి? వదలరా?
ఎందుకంటే సాధారణంగా ఎలా ఉంటుందంటే పిటిషన్ అన్నది మొదట ఎలక్షన్ కమిషన్ కు వేయాలి. మరి ఇది ఏ గ్రౌండ్స్ మీద కొట్టేశారో హైకోర్టు చూడాల్సిన అంశం. జనరల్ గా ఎలక్షన్ మీద ఏదన్నా మనకు అబ్జెక్షన్ ఉంటే మనము I think within forty five days లోపల మనం ఎలక్షన్ కమిషన్ కు వేసుకోవాలి. ఇక్కడ ఈ ఎలక్షన్లు కండక్ట్ చేసింది state election commission. Suppose state election commission కనుక వీళ్ళ రిక్వెస్ట్ ఏదైతే ఉందో దాన్ని పక్కకు తీస్తే అప్పుడు దాని మీద హైకోర్టుకు వెళ్ళే అవకాశం. I think most probably వీళ్ళు డైరెక్ట్ గా హైకోర్టుకు వెళ్ళినట్టున్నారు. వాళ్ళ ప్లీ ఏంటి, వీళ్ళ రిక్వెస్ట్ ఏంటో మనకు తెలియదు. అంటే దాన్ని స్టాప్ చేయమనా, లేకుంటే తాత్కాలికంగా వాట్లను ఎలక్షన్ జరగకుండా చూడమనా, మరి వీళ్ళ పిటిషన్ లో ఏముందో మనకు తెలియదు. సో ఆ పిటిషన్ లో ఉన్న కంటెంట్స్ ని బట్టి మోస్ట్ ప్రాబ్లీ డైరెక్ట్ గా హైకోర్టుకు వెళ్తే హైకోర్టు ఎంటర్టైన్ చేయదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అన్నది ఒకటి ఎలక్షన్లకు రిప్రజెంటేటివ్ గా వాళ్ళ ఇన్స్టిట్యూషన్ కాబట్టి ముందు వారి దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి కనుక మనకు న్యాయం దొరకకుండా వీళ్ళకి కనిపిస్తే అప్పుడు అప్పీల్లో హైకోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది.
ఓకే
అప్పటికి హైకోర్టు కొట్టిస్తే ఫైనల్ గా సుప్రీం కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇది జనరల్ గా ప్రొసీజర్.
సార్ సార్ మరొక కీలకమైన అంశం గత రెండు మూడు రోజులు పెట్టి జరుగుతున్నది, వస్తున్న వార్తల నేపథ్యం, లిక్కర్ స్కామ్.